శ్రీ సీతారామాంజనేయ సంవాదము 7వ భాగము. శ్రీ సీతారామాంజనేయ సంవాదము అన్నది ఆత్మవిచారణకు అద్భుతమైన గ్రంథము. శ్రీరామచంద్ర ప్రభువు బోధించినటువంటి ఆత్మబోధ సారాంశమే ఈ సీతారామాంజనేయ సంవాదము. ఈ గ్రంథంలోని మూడు ఆశ్వాసాలలో మొదటి ఆశ్వాసమైనటువంటి తారకయోగం గురించి వివరించిన తర్వాత శ్రీరామచంద్ర ప్రభువు సాంఖ్యయోగాన్ని వివరిస్తూ ఈశ్వర స్వరూపము, మాయాస్వరూపము, సూక్ష్మస్థూల దేహ వివరణ, పంచభూతముల యొక్క ఆవిర్భావము, అంతఃకరణంలో వాటి యొక్క అధిదేవతలు, పంచప్రాణముల గురించి, పంచ జ్ఞానేంద్రియముల గురించి, పంచ కర్మేంద్రియముల గురించి, వాటి వాటి అధిదేవతల గురించి వివరించారు. ఇక తరువాత పంచభూతముల గురించి వివరిస్తూ, ఓ ఆంజనేయ, పంచభూతములు అపంచీకృత పంచభూతములని, పంచీకృత పంచభూతములని రెండు విధాలు. సూక్ష్మ పంచభూతములు అనగా పంచీకృతము కానివి, అంటే అవి అదృశ్య రూపంలో ఉన్నటువంటి పంచభూతములు. అవే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ. మనకు గోచరమయ్యే పంచభూతములు పంచీకరణ ద్వారా ఏర్పడినటువంటి పంచభూతాలు. దీనికే స్థూల సృష్టి ఆవిర్భావము అని పేరు. పంచీకరణ అనగా అపంచీకృత భూతములలోని తమోగుణ అంశములను రెండు భాగములు చేసి అందులో ఒక భాగాన్ని అటు ఉంచి తక్కిన భాగం నాలుగు భాగాలుగా విభజించాలి. ఈ విధంగా విభజిస్తే ప్రతి భూతంలో ఒక అర్ధభాగము మరియు నాలుగు అష్టమాంశములు ఏర్పడతాయి. తరువాత ప్రతి భూతమందలి అర్ధభాగమును అట్లే ఉంచి అష్టమాంశముల నాలుగింటిని క్రమంగా ఇతర భూతములతో కలపాలి.
ఈ విధంగా చేర్చినట్లయితే ఆకాశమునందు అర్ధభాగమును, వాయుభూతములోని అష్టమాంశం ఒకటియు, అగ్నిభూతములోని అష్టమాంశం ఒకటి, జలభూతములోని అష్టమాంశం ఒకటి, పృథ్వీభూతములోని అష్టమాంశం ఒకటి కలిసి 4 అష్టమాంశములు ఆకాశభూతంలో ఉంటాయి. అంటే ఆకాశభూతము అర్ధభాగము, మిగిలిన అర్ధభాగంలో 4 ఇతర భూతాల నుండి ఏర్పడినటువంటి అంశము. ఈ విధంగా సర్వభూతములందును తమలోని అర్ధభాగములను ఇతర భూతములలోని అష్టమాంశములను నాలుగును కలిసి ఉంటాయి. ఇట్లు ఈ విధంగా అన్ని భూతములు కలిసి ఉన్నను ఎక్కడెక్కడైతే దేని భాగం అధికంగా ఉంటుందో ఆయా స్థలముల యందు ఆయా వ్యవహారములు ప్రవర్తిస్తున్నాయి. ఒక్కొక్క భూతమును ఐదేసి భాగములుగా విభజించినందువలన దీనికి పంచీకరణ అని పేరు. ఈ పంచీకరణ వలన సూక్ష్మభూతాలు స్థూలములై ఇంద్రియాలకు గోచరమవుతున్నాయి. ఈ స్థూలభూతముల వలన సకల విధములగు స్థావర జంగములు, సకల జంతుజాలము, ఘటాది పదార్థములను ఏర్పడినాయి. దీనంతటికీ జీవుల యొక్క కర్మలు ఫలోన్ముఖమవుటయే కారణము. దీని వలన పంచభూతములు దృశ్యములైనాయి. అంటే ఈ విధంగా పంచభూతాలు మనకు గోచరమవుతున్నాయి. ఆకాశమునకు శబ్దగుణము, వాయువునకు శబ్ద స్పర్శగుణములు, అగ్నికి శబ్ద స్పర్శ రూపగుణములు, జలమునకు శబ్ద స్పర్శ రూప రసగుణములు, పృథ్వీభూతానికి శబ్ద స్పర్శ రూప రస గంధగుణములు ఏర్పడినాయి. ఈ మహాభూతముల వలన అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాల అను అధోలోకములను, భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, తపోలోక, సత్యలోకములను, ఊర్ధ్వలోకములను ఏర్పడ్డాయి.
ఆయా లోకములందలి చతుర్విధ జంతుజాలంబును, వాటికి తగిన ఆహారంబులను, ఘటఘటాది పదార్థములు జనించాయి. ఇది అంతయు స్థూల ప్రపంచం. దీనికి సమష్టి వ్యష్టి భేదములు ఉన్నాయి. ఒక వ్యక్తి యొక్క శరీరమును వ్యష్టి అని, ప్రపంచం అంతా కలిసి సమిష్టి అని వ్యవహరించబడుతున్నది. ఈ అంతా కూడా జాగ్రత్త అవస్థయే. ఈ జాగ్రత్త అవస్థకు సమిష్టి వ్యష్టి భేదాలు ఉన్నాయి. అందు సమిష్టి స్థూల జాగ్రత్త అవస్థలతో కూడిన ఈశ్వరుడని, వైశ్వానరుడని, విరాట్ పురుషుడని పిలువబడుచున్నాడు. వ్యష్టి స్థూల జాగ్రత్తలను అభిమానించి జీవుడనని, సిదాభాసుడనని, వ్యవహారికుడనని, విశ్వుడనియు పిలువబడుచున్నాను. ఈ జీవుడు ఈశ్వరుణ్ణి తనకంటే వేరుగా భావిస్తూ ఈశ్వరుణ్ణి ఉపాసన చేస్తున్నాడు. విరాట్ పురుషుడైన ఈశ్వరునకు భూమి మూలాధార కమలము, వహిని స్వాధిష్టాన కమలము, జలము మణిపూరక కమలము, వాయువు అనాహత కమలము, ఆకాశము విశుద్ధ కమలము, మనోబుద్ధి రూపిణియగు ప్రకృతి ఆజ్ఞా కమలము, మేరువు బ్రహ్మదండి, దక్షిణాయనము ఇడానాడి, ఉత్తరాయణము పింగళానాడి, మోక్షము సుషుమ్నా నాడి. ఈ విధంగా విరాట్ పురుషుడైన బ్రహ్మకి అతలలోకము పాదములు, వితలలోకము చీలమండలము, సుతలలోకము పిక్కలు, రసాతల లోకము మోకాళ్ళు, మహాతల లోకము తొడలు, తలాతల లోకము కటి ప్రదేశము, పాతాళ లోకము వస్తి అనగా పొత్తి కడుపు, భూలోకము నాభిగా, భువర్లోకము గర్భము, సువర్లోకము వక్షస్థలము, మహర్లోకము కంఠస్థానము, జనలోకము ముఖము, తపోలోకము భ్రూమధ్య ప్రదేశము, సత్యలోకము శిరస్సు. ఈ విధంగా విచారించిన బ్రహ్మ సర్వమునకు ఆధారభూతుడై సర్వవ్యాపకుడై నామము, రూపము, గుణములు, ధర్మాధర్మములు, పనులు, వికారములు మొదలగునవి ఏవీ లేనివాడై ఉన్నప్పటికీ నేనే ప్రపంచ రూపుడనై ఉన్నాను.
అందును సమిష్టి కారణ సూక్ష్మ స్థూల దేహ ఉపాధులతో కూడి అవ్యాకృత హిరణ్యగర్భ విరాట్ పురుష నామములతో వ్యవహరించబడుతూ జీవులకు ఉపాసనాయోగ్యుడనై ఉన్నాను. జీవులు తమ కంటే ఈశ్వరుడు వేరని తలంచి విష్ణువని, శివుడని, బ్రహ్మ అని ఇతర రూపాలతో జీవులు తమ కంటే ఈశ్వరుడు వేరని తలంచి విష్ణు, బ్రహ్మ, శివ ఇతర రూపాలతో నన్ను ఉపాసిస్తున్నారు. జీవులైన నేనే వ్యష్టి కారణ సూక్ష్మ స్థూల దేహోపాధులతో కూడి వానియందు అభిమానం కలిగి ప్రాజ్ఞ తైజస విశ్వనామములతో పిలువబడుచు జీవుడనై ఆయా అవస్థలను ఉపాసిస్తూ ఉన్నట్లుగా తోస్తున్నాను. నాకు సుషుప్తి, స్వప్న, జాగ్రత్త అవస్థలు అనుభవము కూడా ఉన్నదని లోకము తలుస్తున్నది. ఈ విధంగా నేను ఒక్కడనే అయి జీవేశ్వర ప్రపంచములతో తోస్తున్నాను. ఇది కేవలం అజ్ఞానజనితమే. త్రికాలమయందును శూన్యములై ఉన్న వారికి ఎట్టి బాధ లేదు. కావున ఈ విషయం స్పష్టం చేయడానికే ప్రస్తుత స్థితిని ఆశ్రయించి ప్రపంచ దృష్టిని గురించి వివరించాను. ఈ ప్రపంచము అసత్యము. జీవుడు బ్రహ్మ కంటే వేరు కాదు. ఉన్నది కేవలం ఒక్కటే, అది ఏ పరబ్రహ్మ స్వరూపము అని ఈ విధంగా శ్రీరామచంద్ర ప్రభు ఆంజనేయునికి ఆ పంచభూతముల వివరణ గురించి వివరించాడు. జయ సద్గురు.